దారుణవాడను ఎన్నమావుడు, దారుణవాడను ఎన్నమావుడు, నీరుడెందులని నమసితి నేను, నీరుడెందులని నమసితి నేను. అగడా పైన తేనెలతో లోన విషంబుతో, పైన తేనెలతో లోన విషంబుతో మత్తెక్కించి మాయలు చేసి, పైన తేనెలతో లోన విషంబుతో, పైన తేనెలతో లోన విషంబుతో మత్తెక్కించి మాయలు చేసి, చేసిన పనేరుగా కాడును ఏ భామలు, చేసిన పనేరుగా కాడును ఏ భామలు, దారుణవాడను ఎన్నమావుడు నీరుడెందులని నమసితి నేను, నమసితి నేను. అగడా అకడకడ చివరికి గతి పట్టినది. తెలివిని కోల్పోయి దేవుడు దేవుని మించిన పుణ్యము దక్కేని, ఎంతో పాపము పోయేని. అయ్యో చేతులు డబ్బులు పోయి, అయ్యో ఉన్నది అయ్యో చేతిలో డబ్బులు పోయి అయ్యయ్యో ఉన్నది కాస్త పాపము. నీళ్ళు పోసి దేవుడికిచ్చిన పుణ్యము దక్కేది, ఎంతో పాపము పోయేది, ఎంతో పాపము పోయేది, ఎంతో పాపము పోయేది. నీలో నీళ్ళు రూపాయికి బిందె, రూపాయికి బిందె, నీలో నీళ్ళు, నీళ్ళు రూపాయికి బిందె,
ఎంత పని చేసినావే, ఎంత పని చేసినావే చింతామణి, వలేటి తిప్పినావే చింతామణి. అయ్య మాట వినకపోతే చింతామణి, ఆడి మాట వినకపోతే చింతామణి. ఎంత పని ఎంత పని చూసారా, ఎట్లా ఎట్లా అయిపోయినానో చూసారా. మోజు, మంచి మోజులు గుడ్డ అయిపోయి మొత్తం కొరిగేసి చిప్పో చేతికి ఇచ్చిపో. నాలుగేటోళ్ళు మీలో చాలా మంది ఉంటారు, ఉంటారు చాలా మంది. కానీ నాకు ఇంకా వచ్చింది, మీకు రాకముందు మాత్రం జాగ్రత్త పడండి.
నీలో నీళ్ళు రూపాయికి బిందె.
మేమిద్దరము ఒకే యుద్ధంలో ఓడిపోయిన సైనికులు, ఒక అత్త ఇంటి అల్లుళ్ళు.
సైనికులు అంటే బాగుంది, ఒక అత్త ఇంటికి ఇద్దరు మళ్ళీ ఎట్లా అంటారు?
ఏముంది, నీవు దాంట్లోనే దూరినావు, నేను దాంట్లోనే దూరినా. గ్రీజు వ్యాధులను గ్రీజు వ్యాధులను మబ్బు చేసిన ఫేసు చంద్రబింబం వంటూ భ్రమసినాను. లిప్టికు రెడ్డులో సొల్లు పెదవులను కిస్సింగు చేయ ట్రై చేసినాను. లైలాను పైటలో చెస్టును చూసి ఎవరెస్ట్ మౌంటుగా భ్రమసినాను. కళ్ళు డ్రాజై గిరగిరా తిరిగినవి, క్రాసింగు దువ్వి క్రాసింగు లేక సైడింగుగా నిలచినాను. మనీ టైట్ అయ్యే మనీ టైట్ అయ్యే చింతామణి మువ్వు గెంటయ్యే నా కిటికి చిప్ప పర్మనెంట్ అయ్యే. అట్లోయ్య పెసరట్టు.
నీళ్ళు నీళ్ళు రూపాయికి బిందె.
అన్నయ్యా
తమ్ముడు
అన్నయ్య అంటే మంచి మిడిసిపడేటోడు.
పెద్దవాడిని కాదు.
కానీ వయసులో నేను పెద్దవాడినే, కానీ చింతామణి ఇంటిలో ఎంట్రన్స్ మాత్రం నీదే ముందు. అందుకొరకు నేను అన్నయ్య. నువ్వు ఏమన్నానంటే ఒక మాట చెప్పు.
ఏమన్నాను తమ్ముడు?
ఏం లేదు, ఈ మధ్య కొంచెం డౌట్ వచ్చింది, ఎవరిని అడుగుదామా అంటే అర్థం కావడం లేదు. చింతామణి ఫోన్ చేస్తుంది వాళ్ళ అమ్మ, ఏమయ్యా వస్తలేవు ఇంటికి అంటే ఏమోలే అంటానే. అరే పిల్ల బెంగ పెట్టుకోయింది మా పెద్ద పిల్ల, నువ్వు రానన్నందుకు అన్నం కూడా తింటలేదు, రా తొందరగా అంటే నేను పెద్ద నాగేలు మోసుకొని వచ్చినట్టు వస్తా. వచ్చేటప్పుడు బాదం పప్పు జీడిపప్పు తీసుకురా అంటారు, తెస్తా. అది ఒక్క ముక్క కూడా నాకు పెట్ట, వాళ్ళే తింటారు అంతా. వస్తాయి కదా, వస్తేనే చింతామణి రూమ్ లో ఉండి ఇక్కడ రా ఇక్కడ రా అంటారు. నేను లోపలికి పోతానే లైట్ ఆఫ్ చేస్తాను. నేను కూడా ఇంకా ఇంకా పని మొదలు పెడదాం అనుకుంటా.
జాగ్రత్త పోతావు.
ఇప్పుడు ఎవరికైనా చలికాలం ఊరుకుంటుందా పానం, ఉతికాలు తిన్న పానం ఊరుకుంటుందా? పోయేసరికల్లా లైట్ ఆఫ్ చేస్తారు, వాకిలి వేస్తారు. తర్వాత నాకు గ్లాసు నిండా ఏదో ఇస్తారు, కొంచెం గొంతు మారినట్టు అనిపిస్తుంది, కానీ ఆ గ్లాసులో ఏమో ఇచ్చినారని తాగుతా. తాగినాక పండుకుంటా. తర్వాత ఇప్పుడు ఆ గొంతులో ఎవరు ఎవరని కనుక్కోలేము, ఎందుకంటే వాళ్ళకి తెలిసిన మాటలు రెండే ఒకటి, అబ్బా అమ్మ సౌండ్
హలో.
అన్నా సౌండ్ పెడితే ఆ మూడు కూడా ఏందో వాళ్ళకి వినిపించని. ఇప్పుడు వాళ్ళకు వాళ్ళకి తెలిసిన పదాలు అవే, అబ్బా అమ్మ అంటే మనం ఆ మాటలతోనే అది చింతామణ చిత్రాన ఎవరిని కనుక్కోలేము. సరే నా గ్లాస్తో ఇస్తే తాగిన తర్వాత నేను పండుకుంటా, నాకేం గుర్తుండదు. ఉదయం మీదకి వచ్చి మంచం మీద చూస్తా కదా, నా పక్కన ముసలిముండ వండుకొని.
దొంగ ముండ.
నాకు అర్థం కాదు ఏంటంటే ముగ్గుట్లో నేను ఎవరిని ఏం చేశానో నాకు అర్థమైతలేదు.
నేను చెప్పుతున్నా, ముగ్గుట్లో ముగ్గురిని ఎవరిని ఏమి చేయలేను, చేయలే.
రూమ్లో ఉండింది నేను, బయట ఉండేది నువ్వు, నీకెట్లా తెలుసు నేను ఏం చేసినాను?
నీకు బూస్ట్ ఏదో కల్పించినాను, నిద్రపోయినావు, నువ్వు ఎవరిని ఏం చేయలేవు.
అయితే గెలుపు నాదే, విజయం నాదే.
ఏ ఎవడన్నా కబడ్డీలో గెలిస్తే గెలుపునాదంటారు, క్రికెట్ లో గెలిస్తే గెలుపునాదంటారు. నువ్వు ముగ్గురిని ఏమి చేయలేదు, గెలుపు నీది ఎట్లయితుంది చెప్పు? ఏం చేయకుండా గెలుపు నీది ఎట్లయితుంది?
ఆ,
ఈ మధ్య ఎయిడ్స్ అనే ఒక రోగం వస్తుంది ఆడోళ్ళ చుట్టూ తిరిగేటోళ్ళు.
అవును. ఆ,
మా వాళ్ళు కొందరంతా ఏమంటున్నారంటే, అరే నువ్వు పొద్దున్నేసి నుంచి వాళ్ళ ఇంటి వెంబడే తిరిగినావు, నీకు ఆ రోగం వచ్చింటది అంటున్నారు.
ఆ, అరే అరే. ఆ,
నాకు కూడా కొంచెం డయట్, ఎందుకంటే కట్లు
ఆ, అవును.
అన్ని ప్రాబ్లమ్స్.
ఆ, ఉమ్,
అయితే ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదా ఏం చేయలేదని, ఏం చేయడానికైతే ఆ జబ్బు రాదు కదా.
ఆ, ఆ, రాదు రాదు.
డబ్బు పోతే పోయింది కానీ నాకు ఆ జబ్బు రాలేదు కదా, నాకు గెలిచినట్టే కదా.
అది నీ ధైర్యం, గెలిచినట్టేనా?
అది పంతులు ఓ మాట చెప్తా, చింతామణి వాళ్ళ ఇంటికి నువ్వు ఫస్ట్, నువ్వే నెంబర్ వన్, నెంబర్ వన్ నువ్వు, నెంబర్ టూ నేను, నెంబర్ త్రీ బిలోమంగళం.
ఓకే. ఆ, అవును. నేను నేను నువ్వు. అవును.
మనం తిరిగే చెప్దాం.
ఆ,
నెంబర్ త్రీ బిలోమంగళం, నెంబర్ టూ నేను, నెంబర్ వన్ నువ్వు.
ఆ, ఆ, నేను.
అమ్మ ఎటు చూసిన సెంటర్ మాత్రం నేనే ఉండాలి, ముందు జరిగే సెంటర్ రాదు.
ఆ,
అవును, చింతామణి వాళ్ళ అమ్మ నిన్ను ఒరే అనిందంటే
ఆ, నన్ను ఏమనలేదు, ఒరేని ఏమనలేదు.
చెప్తూ కొట్టిందన్నారు.
నిన్నే ఇంటికాడికి పిలిపించి బట్టలు ఉతికిచ్చి వంగబెట్టి కొట్టిందని విన్నాను నేను.
ఎవరు ఎవరు చెప్పినారు నీకు?
ఉం?
ఎవరైనా చెప్పినారా?
అనుకుంటుండే సుబ్బిశెట్టి ఇట్లా కూర్చుంటే చింతామణి వాళ్ళమ్మ శ్రీహరి ఇంట్లో పిలిపించి బట్టలు అలా దోమిచ్చి నాలుగు తన్నులు తన్ని వంగబెట్టి కొట్టి పంపించినారని చెప్పాను.
ఎవరికి చెప్పడంటే నీకు
సరే.
ఆ మాట నిజమే.
ఆ,
మనము దాపెట్టుకోవద్దు, కడుపులో పెట్టుకొని దాపెట్టు.
ఆ, ఆ,
నన్ను పిలిచింది అది వాళ్ళమ్మ, పిలిచి లోపలికి పిలిచి, నా నేనేమనుకున్నా అంటే సరే నన్ను ఏదో అవుతుంది ఏదో పని అనుకున్నా.
ఆ, ఆ,
లోపలికి పోతేనే మూడు లంగాలు ఇచ్చింది, దీనిలో ఉతుకు తర్వాత నీ పని అని.
ఆ, ఆ,
సరే అని చెప్పి మూడు లంగాలకి ఇంత బార్సప్ ఇచ్చింది.
ఆ,
వేసి రుద్ది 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 ఉతికిన. చింతామంది చిత్రలంగాని ఏం చేయలే, బాగా తెల్లగైనాయి.
ఆ,
ఆ ముసల్దాన్ని ఉండ మాత్రం బొక్క పడేటట్లు ఉతికిన. ఒక కోపం కసి ఆ ముండ సామాన్యం ఉండరా, బొక్క పడినాక అదేముంటది, ఎందుకు నా లంగాకు బొక్క పెట్టావు అంటే రంగన నేను నేనేం చేద్దు, రంగంలో ఉండింటే ఆయన కొడుతుంది.
ఆ, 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 ఆ.
అది నేనేమనలేదా?
నన్నేమనలేదు.
ఇప్పుడు మళ్ళీ ఏమన్నా ఒక దాన్ని పట్టుకున్నావా?
అమ్మో వద్దు, మళ్ళా ఆ ఊపిలోకి దిగడం నేను నేను తప్పు చేయను.
ఎవరో వస్తున్నట్టున్నారు.
ఎప్పటి నుంచో వినారావు అది కూడా మనకే చూస్తామా?
ఏం లేదు, మంచి ఊపిలో ఉన్నప్పుడు మనం తుడిచేటోళ్ళము కింద అనుభవిస్తుంది.
చాలా ఒక ఊపు
చిత్ర,
బాగారు.
ఎందుకని నిన్ను చూస్తేనే దగ్గరికి రావాలనిపిస్తుంది.
ఎందుకు?
చలికాలం కదా.
ఏయ్
ఇప్పుడు ఒక మాట నేను తొందర పడొద్దు నువ్వు. చింత చెట్టు ఎంత ముసలిదైనా అది పుల్లగానే ఉంటది కదా. గంగిరెద్దు ఎంత ముసలిదైనా కొంచెం డోలు కొట్టేసరికల్లా ఇట్లా ఊగుతుంది. బాగా నిన్ను చూసేసరికల్లా కొంచెమన్నా టచ్. మీ అమ్మ ఉన్నప్పుడు అంతే, మీ అక్క ఉన్నప్పుడు అంతే, ఎవరు లేనప్పుడు కూడా టచ్ అప్ ముండా.
సరే బాగారు కట్లేంటి
చూసినా మీ అమ్మ అంతే వస్తే నేను లోపల ఏం తాళం చేతులు పట్టుకుంది. ఇవి కట్లు కాదు, మీ అక్క ఇచ్చిన సర్టిఫికెట్లు.
బాగారు? డబ్బంతా పోయిందనే మా అమ్మకే పిచ్చి పట్టింది బాగారు.
ప్రపంచంలో ఎవరికి భయపడలేదు వీళ్ళ అమ్మకు తప్ప. నిజంగా పిచ్చి లేచిందా?
అవును బాగారు.
సరే కానీ ఆ పిచ్చి లేచే ముందర నా ఎనిమిది వందల సంగతి ఏమని చెప్పింది.
చాలా ఊరుకో బాగారు. మా అమ్మ పిచ్చి పట్టిందని మేమంతా బాధపడుతున్నాం. మీ ఎనిమిది వందలు ఏంటి
నా ఎనిమిది వందల రూపాయలు కొట్టేసింది
బాగారు? మా అక్కకే
అతను నీ పక్కన కొంచెం నాకు ఈ చేతికి టచ్ ఉంటేనే కొంచెం వేడిగా అవుతుంది, ఏమనుకోద్దు. అతను ఇప్పుడు వీళ్ళమ్మ పిచ్చి లేచి కొంచెం ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో, నువ్వే.
రెండో ముక్కుంటలే ఇదైతే.
ఏం లేదు, ఆ ముండ మీద నాకు ఎంత కక్ష అంటే, ఒకసారి నన్ను డబ్బులు అడిగిందే, నీ కాడ డబ్బులు ఉంటాయి తీరా అని. లేవే అన్న. లోపల చేపెట్టింది, లోపల పెట్టుకుంటాం డ్రాయర్లు అని లోపల చేపెట్టి గుంజింది.
పీకేసింది డబ్బులు.
ఆ గుంజ డబ్బులు కాదు, దాని చేతికి
ఏయ్
కొంచెం
ఏంటిది?
కొంచెం మూడు
ఏయ్ ఇది మాది, మాది.
మూడు మూరలు సాగింది. మా టైలర్ పుట్టినప్పుడు ఇంతే ఉంది. ఆ వాళ్ళ అమ్మ పట్టుకొని గుంజితే ఇంత ఇంత సాగింది.
వాళ్ళమ్మ పట్టుకునేసరికి
పొరపాటున ఇది కాకుండా దాని చేతికి ఇంకొకటి దాని దొరికింటే నేను భుజాల మీద వేసుకొని తిరగాల్సి వచ్చింది. నన్ను యాన్నన్న ఎగ్జిబిషన్ లో ముండ కూర్చోబెట్టి దీనికి మూడు మూరలు ఉందని టికెట్ పెట్టుకొని నన్ను ప్రదర్శనలో పెట్టేది ముండ. పిచ్చి లేచింది దానికి. మంచి పని జరిగింది.
చాలా ఊరుకోండి బాగారు.
ఎంత కోపం ఉంటది, ఎంత కష్టం ఉంటది, ఏంది మమతనా అమ్మా.
ఓ కోపం ఉంటది.
నువ్వు మీ అమ్మ పిచ్చి లేచింది.
ఆ అక్కకే కల్లోనే
తర్వాత నేను కనిపించిందా? మీ పంతులు కనిపించిందా?
ఆయన కూడా కనిపించలేదు, దేవుడు కనిపించాడండి.
ఎవరు కనిపించారు?
అబ్బా దేవుడు
దేవుడు. దేవుడు నాకు కనిపించలే కదా.
ఆ
నేను
అయ్యో, మీకు ఎలా కనిపించారు దేవుడు? దేవుడు కనిపించాడంటే పుణ్యం చేసుకో.
అవును, వీళ్ళంటే తెల్లవాళ్ళు చేసుకుంటారు పుణ్యం. అసలు దేవుడు కనిపించింటాడు అక్కడెక్కడ కాదు. ఆ ఏ దేవుడు ఏమన్నా శ్రీకృష్ణ ఆయనకేం పని లేదు పాపం.
శ్రీకృష్ణ పరమాత్మ కనిపించి చాలా ఊరుకోండి.
ఉండు. తెల్లవారుజామున కానిస్టేబుల్ వచ్చి ఇలా తలుపు కొట్టినాడు. నిద్ర మత్తులో ఉన్న వీళ్ళక్క తలుపు తెరిచింది. నెత్తిన ఉన్న టోపీ చూసి కిరీటం అనుకోయింటది, చేతిలో ఉన్న లాఠీకర్రను చూసి పిల్లల క్రమలు అనుకోయింటది. అక్కడ కనిపించాడు మీ అక్క.
అదే కాదండి, ఆ శ్రీకృష్ణ పరమాత్మ కనిపించి సాని వృత్తి మానేసి
సరే కొట్టు పెట్టుకున్నాడు.
కాదండి సన్యాసులు కలిసి పొమ్మన్నాడండి బాబు.
పాపం సంసారాలంతా అయిపోయారు. ఇక సన్యాసులంలో మొదలు పెట్టారు. సరే చిత్రం
ఏంటి పై పై కష్టం చేయండి,
నా బాధని మీ అమ్మకు పిచ్చి లేచింది, మీ అక్క సన్యాసం పుచ్చిపోయింది, మళ్ళీ నీ కథ ఎట్లా?
ఏం బాధ నీ బాధ? అవును, అలా ఓదార్చుకోలేదండి, మాట్లాడితే చాలు.
ఏమో కొంచెం ఓవర్ యాక్షన్ మాది చలికాలం. మరి నీకు ఎట్లా, నీ నీ బతికెట్లా?
నా బతికేవండి, మా అక్క నా పేరుతో రెండు లక్షలు బ్యాంకులు వేసింది.
రెండు లక్షలు
రెండు లక్షలు, నాకు లక్ష, నన్ను చేసుకున్నాడు లక్ష.
కొంచెం ఇలా పంతులు, ఇది అన్యాయం. ఇది నీ ప్రాపర్టీ కాదు, నాది.
నేను నష్టపోయినా కదా.
ఆ నువ్వు నష్టపోయినావు సరే, ఒక పని చేద్దాం. ఇప్పుడు ఇది మనం పంచుకునే ప్రాపర్టీ కానీ ఎవరి సొంతం హక్కు కాదు. ఇప్పుడు నువ్వు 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 బాధపడద్దు, నేను పంచాయతీ తెప్పిస్తా. నేను ఇల్లు అమ్ముకున్న డబ్బులు నా దగ్గర ఉన్నాయి, వెండి కొడుకు నేనే అవుతా, తాళి పొట్టు కూడా నా డబ్బులతో తీసుకొస్తా, తాళి నువ్వే కట్టు, శోభనం నేను చేసుకుంటా. కుదరదా? కుదరదా?
ఆ మీరిద్దరిని ఎవరిని చేసుకోను, ఎవరు చేసుకోను.
సరే సరే, తర్వాత ఏమైంది?
బాగారు మా అక్క మేమిద్దరిని ఇంటికి రమ్మంది, ఇంటికి రమ్మందండి మీ ఇద్దరిని.
ఏం నేనేమో వంటలు చేయనిగా ఈయన నీళ్ళు పోయింది.
ఒకరు బట్టలు ఉతికేదానికి, ఒకరు వంట చేసేదానికి. అదేం కాదు కానీ మా సానివాడలో మీరు పొందిన అనుభవాలన్నీ ఆ నెల్లు తిరిగి ప్రచారం చేస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను.
ఓకే, చాలా మంచి మాట చెప్పావు.
ఆ బాగా దండాలండి, దండాలు.
ఇవా ఈ దండాలే మాకు తీసుకొచ్చినాయి.
చల్లగా చలికి ముడుచుకోపోతే
ఏంటండి, మా అమ్మకి ఇస్తానండి, ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను.
ఇది మజ్జిగ చిలుకనికి అక్క మజ్జిగ తాడనుకుంటే తెలుగులో మజ్జిగ కాదు వెన్న కాదు పడేది.
లాగుతాను మామగారు.
ఇక నీకు దండం పెడతా గిడిచి పెట్టాను.
మా అమ్మ పిచ్చి పెట్టింది, గట్టిగా కేకేసాను, మొత్తం మూత కొట్టేస్తుంది మా అమ్మ.
ఇక మజ్జిగ చిలిపితే ఏముంది, పెరుగు చిలిపితే ఏం పడుతుంది అసలు. అయితే ఇది కానీ ఇప్పటికైనా లాస్ట్ ముక్క మంచి మాట చెప్పింది కనుక
ఇంతవరకు వ్యభిచారం చేసి మరి ఈ ఆమకతాడు గ్రామంలో మళ్ళా ప్రచారానికి పోతే కొట్టారా?
నమ్ముతారు నమ్ముతారు చూసారు మన కథ అంతా.
నమ్ముతారా? సరే. అతి నీచ కృత్యమగు వేశ్యాలవత్వమున భ్రష్టులమై గుండె పగిలి బ్రతుకుతున్న మా స్వానుభవం తెలుపుతున్నాను వినుడు. ఇంటరంభరమంటి ఎందులున్నా, ఇంటరంభరమంటి ఎందులున్నా, దాని సంపర్కమును సమదనా. కొని పెంచినట్టి కంబువయాతి మున్నల.